అక్క బాధ, నా బాధ అక్క, అక్క ఆటో మీద బతుకక్క, అది బాధ చెప్తున్నాక, బాధకి సినిమాకి సంబంధం లేక. ప్రతి సినిమా ఎన్ని సినిమాలు చెప్పలేనాక నేను చెప్పను, నేను చూడని సినిమా అంటుండదు, నేను చెప్పని రివ్యూ అంటుండదు అక్క. అయినా నా ఆటో ఎత్తుకోయారా నా కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
ఎవరిది నీ ఆటో పోయిందా? కృష్ణకాంత్ పార్క్ దగ్గర. ఎప్పుడు?
అన్న ఎవరైనా కూడా ఈ సోషల్ మీడియాలో ఒకవేళ చూస్తుంటే, ఒకవేళ ఈ బండి కనిపిస్తే కొంచెం బట్టీరన్న ఒక 10,000 కానీ ఇస్తా. ఎందుకంటే నేను కష్టపడి కొనుక్కున్నాను ఈ ఆటో. ఒక దొంగ ఎందుకు ఎత్తుకోయిండో తెలియదు. నేను దీని మీదనే బ్రతుకున్నా, బతుకు తిరుగు. నేను ఎన్ని
బండి నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ చూపివా?
కంప్లైంట్ ఇచ్చావా పోలీస్ స్టేషన్లో?
కంప్లైంట్ ఇచ్చినా, నేను ఎన్ని సినిమాలు రివ్యూ చెప్పినా, కాకపోతే నేను దీని మీదనే నా మొత్తం ఇంపార్టెంట్ బతుకు, నా బతుకు మీద కొట్టిండు అన్న, నా కడుపు మీద కొట్టిండు. నిజంగా అంటే ఎన్ని సినిమాలు రివ్యూకి వచ్చినా ఏది ఎట్లా జరిగినా కానీ ఆటో అసలు ఎత్తుకోవడం అసలు నాకు అసలు అర్థమైతలేదు. బండి నెంబర్
ఆటో అంతా చూపించు.
TS06 UB 0983. ఎవరికైనా కానీ ఒకవేళ కనిపిస్తే కానీ కొంచెం పట్టుకొని ఇవ్వరు అన్న, ఒక 10,000 కానీ కంప్లైంట్
పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు కదా, వాళ్ళు వెతికి నీకు ఎక్కడున్నారో చెప్తారు, నీ డీటెయిల్స్ అన్ని ఇచ్చావు.
ఇచ్చినాక ఒకవేళ సోషల్ మీడియా ఎవరైనా ప్లాట్ఫామ్ ఫాలో అవుతారు కాబట్టి ఎవరికైనా కనిపిస్తే ఒక 10K వరకు కానీ నేను ఇస్తా. నేను యాక్చువల్లీ ప్రతి సినిమా రివ్యూ చెప్తా, ప్రతి సినిమాకి వస్తా, కానీ ఈరోజు ఈ బండి పోవడం వలన నాకు ఈ రివ్యూ గురించి కూడా ఏం మాట్లాడలేకపోతున్నా. ఎవరికైనా కనిపిస్తే ప్లీజ్ దీన్ని కొంచెం షేర్ చేయండి అన్న, షేర్ చేయండి. ఆటో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. నేను కూడా ఒక ఆటో డ్రైవర్ని కాబట్టి కొంచెం షేర్ చేసి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్. Thank you అన్న.